మళ్లీ గ్రామాలకు రెవెన్యూ ఉద్యోగులు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరి అక్కడ పాలనాధికారుల పోస్టులకు మంజూరు చేసిన ఆర్థిక శాఖ. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా విధులు. పూర్వ వీఆర్ఏ, వీఆర్ఓలకు అవకాశం. ఇప్పటికే వారి నుంచి దరఖాస్తుల స్వీకరణ. మిగిలిన పోస్టులకు ప్రత్యక్ష నియామకాలు. గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గ్రామీణ ప్రజలకు సేవలు అందించేందుకు గ్రామ పరిపాలన పేరుతో ఇక్కడ కొత్త అధికారులను అందుబాటులోకి తీసుకురానుంది. ఈ నెల ఆరున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం వీరి నియామకానికి ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ పోస్టులను మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. భూమి హక్కులు, విద్యార్హత ధృవీకరణ పత్రాలు జారీ, విచారణలు, పథకాలకు అర్హుల ఎంపిక, భూ సర్వేలో సహాయము, విపత్తుల సమాచారం అందజేత, ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం చేసే కీలక బాధ్యతలు అయితే ఈ ప్రభుత్వం జీపీఓలకు అయితే అప్పగించిందనమాట. ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది పాత వారిని ఇందులో, పాత ఉద్యోగులందరినీ కూడా ఇందులోకి అయితే తీసుకుంటున్నారు. ఇక మిగిలిపోయినవి ఏవైతే ఉంటాయో వాటికైతే నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ అయితే చేస్తారంట. సో ఈ విధంగా త్వరలోనే ఈ ఉద్యోగులందరూ కూడా మళ్ళీ గ్రామ రెవెన్యూ అదేవిధంగా సహాయ రెవెన్యూ సహాయకులుగా అయితే మారబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.